Hi hello, welcome back to my channel. India నుంచి కొరియర్ వచ్చిందనమాట. అదే వీడియో <laughs> రికార్డ్ చేస్తున్నాను. కొంచెం అయితే ఎక్కువ చేయను, జస్ట్ కొన్ని కొన్ని చూపిస్తాను అంతే. ఎందుకంటే అందులో బర్త్డే బట్టలు ఉన్నాయి, ప్లస్ మా కన్నయ్య బర్త్డే బట్టలు ఉన్నాయి, ప్లస్ మాకు వడిబియ్యం పోస్తున్నారనమాట మా అన్నయ్య వాళ్ళు. సో అవి కూడా ఉన్నాయన్నమాట. అవన్నీ రివీల్ చేయను ఇప్పుడే, ఎందుకంటే మళ్ళీ కట్టుకున్నప్పుడు చూస్తారు కదా, అప్పుడు వేసుకున్నప్పుడు చూస్తారు కదా. చాలా ఎక్సైటింగ్ అయితే ఉంది, ఎట్లా వచ్చినాయో డ్రెస్సులు అవి చూద్దామని చెప్పి బర్త్డేకి అట్లా. మా కన్నయ్య ఏడుస్తున్నాడు, ఇది మీదకి కూర్చుందని వాడు ఏడుస్తున్నాడు. అది చిన్న వీడియో అయితే రికార్డ్ చేస్తాను. ఇక్కడ ఉన్న బాక్సెస్ అయితే ఓపెన్ చేశాను, కానీ ఇంకా చూడాలన్నమాట మొత్తము అందులో ఏమేమి ఉన్నాయి ఏంటి అనేది అయితే. వీడి బర్త్డే బట్టలు ఉన్నాయన్నమాట. దానిలో ఎలా ఉంటాయో ఏమో, కొనడానికైతే మస్తు పైసలు పోసి అయితే కొన్నాను, కానీ ఎలా వస్తాయి అనేది అయితే తెలియదు అనమాట. ఇప్పుడు చూస్తే కానీ అర్థం కాదు ఎలా ఉన్నాయో ఏంటో, చూసి చెప్తాను మీకు నేను ఎక్కడ కుట్టించుకున్నాను ఏంటి అనేది అయితే. అవన్నీ అయితే ఆ రోజే రివీల్ చేస్తాను, జస్ట్ కలర్ అట్లా చూపిస్తాను అంతే. ఆడు ఏడుస్తూ ఉన్నాడు. మళ్ళీ ఇండియా నుంచి అయితే కొరియర్ అయితే వచ్చేసింది అనమాట. దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని మా ఇంటి దగ్గర నుంచి వచ్చాయి, కొన్ని మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వచ్చాయి అనమాట. ఏమేమి ఉన్నాయి అంటే మా బుడ్డోడి బర్త్డే వస్తుంది అనమాట ఈ మంత్లో. వాడి కోసం షాపింగ్ చేసిన, అంటే వాడి బర్త్డేకి మేము కూడా వేసుకుంటున్నాం కదా, మా అందరి బట్టలు ఉన్నాయన్నమాట. అలాగే మా అన్నయ్య వడిబియ్యం పోస్తున్నాడు అనమాట. సో దానికి సంబంధించినవి కూడా ఉన్నాయన్నమాట. స్టఫ్, బట్టలు అన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ వడిబియ్యంవి అవన్నీ సపరేట్ వీడియో చేస్తాను. ఏమేమి పెడతారో కూడా నాకు కూడా క్లారిటీగా తెలియదు అనమాట. నేను ఒకటే ఒకసారి పోసుకున్నాను 2019లో. అది జస్ట్ ఇంట్లో వాళ్ళు పోసారనమాట, నేనేం అబ్జర్వ్ చేయలేదు. సో ఈసారి అయితే చూపిస్తాను ఏమేమి పెడతారు ఏంటి అనేది అయితే వడిబియ్యం వ్లాగ్ అయితే పెడతాను. సో ఇప్పుడైతే ఇందులో ఏమేమి ఉన్నాయో మీద మీద చూపిస్తాను అనమాట. మొత్తం ఇంత పెద్ద లెందీ వీడియో అయితే ఏం పెట్టను, ఎందుకంటే బట్టలు అప్పుడే రివీల్ చేయను అనమాట. జస్ట్ కలర్స్ అట్లా చూపిస్తా కానీ ఏమేమి తీసుకున్నాము ఏంటి అనేది అయితే చూపించను అనమాట. ఇంకా దీంట్లో ఏమేమి స్టఫ్ వచ్చిందో అవి చూపిస్తాను అనమాట. ఇండియా నుంచి ఆబ్వియస్లీ నేను కొనుక్కున్న అయినా కూడా అక్కడ చూసింది వేరే ఉంటుంది, ఇక్కడికి వచ్చినాక చూడాలనే ఎగ్జైట్మెంట్ ఎక్కువ ఉంటుంది కదా. సో అట్లా అనమాట. మా బుడ్డోడికి అయితే టీవీ పెట్టేసి వచ్చినాము అవతల, నాయన కూడా అక్కడే ఉంది. సో ఫస్ట్ మా ఆయనది వచ్చేసింది అనమాట. మా ఆయనది షర్ట్ అనమాట, బర్త్డే కోసం అని తీసుకున్నది. ఇది కొనడం అయితే కొన్నాను, కానీ ఎలా ఉంటుందో తెలియదు అనమాట. ఇది ఆయన్నే ఓపెన్ చేసినప్పుడు మీకు చూపిస్తాను. ఇవేమో బర్త్డేకి రిటర్న్ గిఫ్ట్స్ ఇస్తాం కదా, బ్యాగ్స్ అనమాట. బ్యాగ్స్ కూడా అక్కడ నుంచే తెప్పించాను. ఇది నా డ్రెస్. అమ్మో చాలా వెయిట్ ఉంది.
ఇవన్నీ బుక్స్.
ఇవన్నీ దీంట్లో స్పెషల్స్ ఉన్నాయన్నమాట. అంటే పిల్లల కోసం కొన్ని రిటర్న్ గిఫ్ట్స్ కొన్నాను అనమాట. అవన్నీ ఇప్పుడే చూపాను, ప్యాక్ చేసేటప్పుడు చూపిస్తాను. ఇది మా నైనగాడి డ్రెస్. ఈసారి అయితే పేస్టల్ కలర్స్లో తీసుకున్నాం అనమాట. అందరికీ ఎలా వస్తాయో ఏమో తెలియదు కానీ పేస్టల్ కలర్స్లో అయితే తీసుకున్నాను. ఇది మా బుడ్డోడికి ఒక షర్ట్, కుర్తా అనమాట. వాళ్ళ డాడీకి ఆయనకి. ఇది వాడిదే ఒక డ్రెస్. ఇవన్నీ అవే అనమాట. మా నాయన దీంట్లో కోసం ఎగ్జైటెడ్ అనమాట. ఇవన్నీ బ్యాంగిల్స్. ఇవి కూడా సారపెట్టెలోనే పెడతారంట, అంటే వాళ్ళే కొనిస్తారనమాట అమ్మ వాళ్ళు. సో ఇవి కూడా బ్యాంగిల్స్ అనమాట నాకు నాయనకి. ఇది కూడా ఒక ఎక్స్ట్రా డ్రెస్ అనమాట, మా చెల్లి కొనింది నాయన కోసం అని చెప్పి. మా నాయనగాడికి టాప్స్ కొన్ని మా చెల్లి షాపింగ్ చేసింది అనమాట జూడియోలో.
మమ్మీ, నా పెన్సిల్.
ఇస్తా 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 ఇస్తా. నాయన కోసం జూడియోలో కొన్నాను అనమాట. ఇది మా బుడ్డోడిది. ఇది నీదే ప్యాంట్. ఏ బాగుంటది, బాగుంటది నానా.
డైరీ మిల్కా?
నావి.
నీవే నీవే నీవే. 2 బాక్సెస్ వచ్చాయన్నమాట. ఇట్లనే ఉంటది అనమాట, అల్లరి అల్లరి. బాగుంది కదనే, బాగుంది నానా.
ఇంకోటి ఇక్కడ ఉన్నాయి, ఇంకా బొమ్మలు.
ఇక్కడ మా ఆయన డ్రెస్సెస్ ట్రై చేస్తున్నాడు అనమాట. ఆయన కొనుక్కోమంటే కొనుక్కోడు, నేను కొన్నాకనేమో బాగాలేవు అట్లా ఇట్లా అని చెప్తాడనమాట. ఫైనల్గా అయితే బాగున్నాయి.
ఆల్రెడీ డ్రెస్ ట్రై చేస్తున్నాడు అనమాట, ఎలా వచ్చింది అని. చాలా పైసలు అయితే పోసి కొన్నాను. అసలు ఎలా వచ్చినాయో ఏంటో ఏం అర్థం కాదు కదా కొన్నప్పుడు, వేసుకొని చూస్తే కానీ నన్ను తెలియదు అనమాట. పైసలు పోసినందుకు కనీసం సాటిస్ఫాక్షన్ అన్న ఉండాలి కదా. నైనైతే రిటర్న్ గిఫ్ట్స్ తోటి ఆడుతుంది. మా ఆయన డ్రెస్ అయితే నచ్చిందంట, ఓపెన్ చేసి చూసుకున్నాడు అనమాట. ఇదొకటి నాది శారీ అనమాట. ఇవైతే స్టిక్కర్లు అనమాట. ఆల్రెడీ ఒకటి తెప్పించాను అప్పుడు మా ఫ్రెండ్ వెళ్ళినప్పుడు, కానీ అది పోయిందనమాట. ఊరికనే వాటర్ అంతా లీక్ అవుతుంది, పనిచేస్తుంది కానీ వాటర్ లీక్ అవుతుంది అనమాట. అందుకనే మళ్ళీ ఇంకొకటి తెప్పించాను మా బుడ్డోడి కోసం అని చెప్పి. మా బుడ్డోడికి అన్నం పెట్టాలంటే దీంట్లో పెడదాము, లేకపోతే నాయనకు ఒకదానికి పెట్టాలన్నా పెట్టొచ్చు అని చెప్పి. నేను వైట్ రైస్ ఎక్కువ తినాను కదా, సో వీళ్ళకి పెట్టడానికి అని చెప్పి ఒకటైతే తెప్పించాను. స్టిక్కర్స్ అనమాట నాకు నైనాకి అట్లా. ఇవేమో మా శివ వీళ్ళ అత్త పంపించింది అనమాట, రబ్బర్ బ్యాండ్స్ అని చెప్పి, అంటే కుట్టిపిచ్చి పంపించింది. అవి పట్టు క్లాత్తో.
ఏమని చేస్తే తీసుకునేది అనమాట. ఏమంటారు, జలిగంట. మేమైతే జలిగంట అంటాం, మీరు ఏమంటారో కామెంట్ చేయండి. ఇది మా అమ్మమ్మ పంపించింది అనమాట. ఇవి తీసుకున్నప్పుడు కుక్కర్లు అవి తీసుకున్నప్పుడు దోశ పెంక్ అనమాట. ఆల్రెడీ ఒకటి ఉంది, మళ్ళీ అది పాడవుతుందేమో అని చెప్పి సేఫ్టీ కోసం ఇంకోటి అనమాట. ఇది కూడా ఒక కుక్కర్ అనమాట. ఇది కూడా మా ఫ్రెండ్ కోసం అని చెప్పి, వాళ్ళకు కూడా చిన్న పాప ఉందనమాట, తన కోసం అని చెప్పి ఇంకో కుక్కర్ తెప్పించాను. చిన్నది ఇట్లా బాండీ టైప్ పెట్టమంటే మా అమ్మమ్మ పెద్దది తీసుకొచ్చింది. అంటే ఏమైనా కర్రీస్ చేసుకున్నా, పూరీలు ఏమైనా చేసుకున్నా యూస్ చేయొచ్చు అని చెప్పి చిన్నది అడిగాను, కానీ ఇది చాలా పెద్దగా ఉంది. మా ముగ్గురికే కదా పెద్దగా అయిపోతుంది అనమాట అది. ఇదైతే నైనగానికి బాటిల్ అనమాట. బాగుందా? సరే అన్న ఏడ్చిండంట దీనికోసం. ఒకటి పెట్టాల్సింది, ఇంకోటి ఎక్స్ట్రా. ఓ లోపల గాజుది ఉంది, బయటంగా ఇట్లా ఉందన్నమాట. బాగుంది క్వాలిటీ అయితే, అంటే స్టాండర్డ్గా ఉంది బాగా. కింద పెడితే ఇట్లానే ఉండిపోతుంది అనమాట. గాజుది అయితే పలగొడతారు కదా బయటంగా, సో ఇది వచ్చేసరికి స్టాండర్డ్గా ఉంది, ప్లస్ పగిలిపోదు అనమాట. ఇది టెడ్డీ బేర్, ఆగు చూపిద్దాం ఆగు. టెడ్డీ బేర్ బాటిల్ అనమాట. నాకు క్యూట్ అనిపించింది, అందుకే నేను కోసం ఒకటి తీసుకున్నాను. వాడికి తీసుకోలేదు మా బుడ్డోడికి, వాడు ఇంకా చిన్నోడే సిప్పరే తాగుతాడు కాబట్టి వానికి ఏం తీసుకోలేదు అనమాట. ఇది మా బుడ్డోడి ప్యాంట్, ధోతి ప్యాంట్. ఓపెన్ చేసేస్తాడు పో నానబో నానబో. ఇది వాడి టీ షర్ట్, దీని మీద ఏడబెట్టారో మరి కానీ ఇదైతే ఒక టీ షర్ట్. ఇవి జీన్స్ టాప్స్ అనమాట, మా చెల్లి తీసుకుంది నా కోసం. ఇది నైనాగడి డ్రెస్ అనమాట. ఈసారి కూడా మ్యాచింగ్ మ్యాచింగే చేయించుకున్నాం అనమాట మేము. నేను నైనా మ్యాచింగ్, వాడు వాళ్ళ డాడీ మ్యాచింగ్ అట్లా అనమాట. ఇవేమో నావి బ్లౌజెస్ అనమాట, క్లాతులు తీసుకొని కుట్టించుకున్నాను ఒక 2-3. అప్పుడున్న సైజెస్ ఇప్పుడు రావట్లేదు అనమాట, అందుకనే 2-3 బ్లౌజెస్ ఏమో స్టిచ్ చేయించుకున్నాను. వెల్వెట్ క్లాత్ అనమాట ఇది, ఇప్పుడు బాగా ట్రెండింగ్లో ఉన్నాయి కదా వెల్వెట్ బ్లౌజెస్, వెల్వెట్ డ్రెస్సెస్ అట్లా. కూడా ఒక డ్రెస్ అనమాట మా బుడ్డోడిది. ఇది నైనాగాడి ఫ్రాక్ అనమాట, వాళ్ళ నానమ్మ పంపించింది నైనాకి. ఒక ఫ్రాక్ నైనా కోసం వాళ్ళ అత్త పంపింది. అత్త అంటే మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది అనమాట అది. నైనా కోసం బ్యాండ్ అంట, వాళ్ళ పిన్ని పంపించింది, అంటే మా చెల్లి పంపించింది. అది అస్సలు పెట్టుకోదనమాట. దీని దగ్గర చాలా బ్యాండ్స్ ఉన్నాయి కానీ పెట్టుకోదు, దాని జుట్టు ఆగదనమాట, సిల్కీ హెయిర్. చెప్పాగా కుక్కర్కి చిన్న క్యాప్ దీని మీద.
బియ్యం పోస్తే కూరాడు పెట్టుకుంటారనమాట. సో దాని మీదకనే చిన్న క్యాప్. ఇది కూడా మా ఇంటి దగ్గర నుంచి వచ్చింది. ఇది ఒక టాప్ అనమాట నాది. ఇది కూడా షార్ట్ అనమాట నైనాకి. స్టూడియోలో తీసుకున్నాను అనమాట. వాళ్ళ పిన్ని వాళ్ళ బాబాయ్ తీసుకున్నాను. వాళ్ళ బాబాయ్కి ప్యాంట్ బాగా నచ్చి నైనా కోసం అని చెప్పి తీసుకున్నాడంట. మా బుడ్డి పిల్లగాడి డ్రెస్.
ఈ వీడియో ఎడిట్ చేస్తుంటేనే అర్థమవుతుంది అనమాట. నైనా అయితే మామూలు రచ్చ చేయలేదనమాట. చాలా డిస్టర్బెన్స్డ్గా ఉంది వీడియో అయితే. మొత్తం దానల్లరే ఇంకా కుక్కర్ సౌండ్ ఉందన్నమాట. సో కొంచెం అడ్జస్ట్ అవ్వండి, ఏమనుకోకండి.
ఇది ఒక డ్రెస్ అనమాట నాదే. జీన్స్ టాప్ నాదే. టీ పొడి, రెడ్ లేబుల్ టీ పొడి అంట. ఇక్కడ దొరుకుతాయి కానీ పంపిస్తారు అనమాట అంతే. ఇది నైనా గానికి ప్యాంట్, జూడియో ప్యాంట్లు. ఇది ఒకటి పలాజో ప్యాంట్ అనమాట. నేను చెప్పాను కదా ఇందాక ఒక రబ్బర్ బ్యాండ్, ఇది ఒక రబ్బర్ బ్యాండ్ అనమాట. ఇది కూడా పలాజో ప్యాంట్. ఇవి బ్లౌజ్ పీసెస్ అనమాట. ఇవి కూడా బ్లౌజ్ పీసెస్ అనమాట. వడిబియ్యంలోకి అనుకుంటా ఇవి. ఇవి కూడా వడిబియ్యంలో సామాన్లే. మీకు చూపిస్తా ఏమేమి పెడతారో, అంటే నాకు కూడా క్లారిటీగా తెలియదు, కనుక్కొని నేను వడిబియ్యంలోకి ఏమేమి సామాన్లు పెడతారో అన్నీ చూపిస్తాను. ఇవి వడిబియ్యంలోకి మమ్మ, ఇవి తినేటివి కాదు. దీంట్లో ఏమున్నాయో చూద్దాము. అదైతే అయిపోయింది, ఒకటి పెద్ద బాక్స్ అయితే అయిపోయింది అనమాట. దీంట్లో కూడా చూసేద్దాము. ఇవేంటో మరి నాకు తెలీదు. ఇవి బూరెలు అనమాట. వడిబియ్యంలో సారెప్పుడు కంపల్సరీ చేస్తారు. ఇదైతే నైవేద్యం పెట్టడానికి అని చెప్పి, కానీ మొత్తం చిరిగిపోయాయి. చెప్పులు కొన్నా అనమాట జూడియోలో, 2 పైస్ కొన్నాను. ఇవైతే మురుకులు, ఇది కజ్జికాయలు, ఇది బూందీ అనమాట ఇంట్లో చేసింది. అట్లనే సతాయిస్తుంది అనమాట నైనా. ఇదైతే సీట్ బెల్ట్ కాదు, ఇది దీని అనమాట, బ్యాగ్ బెల్ట్ అమ్మా. ఆ తర్వాత పెడతా పో ఒకసారి. ఇవైతే హెన్నా ప్యాకెట్స్ మొత్తం ఎట్లా అంటే అట్లా పడేసాను, మళ్ళీ చూద్దాంలే అని చెప్పి. ఇది ఇంకొక కుక్కర్ తెప్పించాను అనమాట. ఉంది ఒకటి కొత్తదే కానీ అది పెద్దగా ఉందన్నమాట. అందుకనే మా ముగ్గురికి సరిపోయాను, అంటే నాకు నాయనకి వాళ్ళ డాడీకి సరిపోయేంత సైజులో ఇవి లడ్డూలు అనమాట. డబ్బాలో పెట్టి పెట్టింది, అయినా కూడా మొత్తం మెరిగిపోయి బయటికి వచ్చేసాయి అనమాట. ఇవి కూడా అంటే పెడతారు కదా పలహారాలని సారపెట్టెలో, సో అవి వాటి కోసం అనమాట. అవన్నీ ఫోన్ స్టోరేజ్ బాగా ట్రబుల్ ఇస్తుంది అనమాట. నైనా అరుస్తూనే ఉంటుంది, పట్టించుకోకండి. ఇదైతే కారం అనమాట, 3 kgs ఏమో, 3 షేర్లు ఎంతనో నాకు తెలీదు. ఇదైతే ధనియాల పొడి, ఇది చింతపండు. ఈ చింతపండు అయితే మా చెట్టు అనమాట. అంటే మా అమ్మ వాళ్ళ చేనులో చెట్టు ఉంటుంది ఒకటి, చింత చెట్టు. సో దాన్ని అంట ఇదైతే దాన్నే తెంపి దాన్ని కొట్టి ఆరబెట్టి పంపించారనమాట. కొంచెం అయితే, కొంచెం ఏం కాదు, 3 kgs వరకు ఉంటుంది అనమాట. ఇవన్నమాట మా స్టఫ్ అయితే.
అమ్మా ఇప్పుడు ఇవన్నీ సర్దే వరకు ఉంటుంది అనమాట. దీంట్లో పెద్దగా ఏం లేవు, అంటే ఎక్కువ కొన్నట్టయితే ఏం లేవు అనమాట. నేను బట్టలు అయితే కొన్నే ఉన్నాయి, అవి కూడా హెవీ వెయిట్ ఉన్నాయి అనమాట. బర్త్డేకి ప్లస్ వడిబియ్యానికి కదా, అవి కొంచెం హెవీ వెయిటే ఉన్నాయి. బర్త్డే అయితే చాలా వెయిట్ ఉన్నాయి అనమాట. ఇంకా సార సామాన్లు, పలహారాలు అవి ఎక్కువ వెయిట్ ఉన్నాయి అనమాట. ఇంకా అంతే అనమాట ఈ వీడియో అయితే. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి and subscribe to my channel. Thanks for watching. Bye bye, take care.